దేవుడా, ఇలాంటి పరిస్థితి ఇంకెవరికి రావద్దండి. ఏంటంటారా, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఒక బుజ్జి కుక్కపిల్ల. ఇది కుక్కపిల్ల కాదులేంటే కొంచెం పెద్దగా అయింది. చక్కగా డోర్ మ్యాట్ వేసుకుని దర్జాగా పడుకుంది. ఇది స్ట్రీట్ డాగ్ అనమాట. ముద్దుగా ఉంది కదా అని చిన్నపిల్లగా ఉన్నప్పుడే దగ్గర తీసి దానికి కొంచెం ఫుడ్ ఇంకా షెల్టర్ ఇచ్చాము. అదే మేము చేసిన పొరపాటు అయింది. నేను ఉండేది రెంట్ హౌస్ అండి. మా ఓనర్స్ అయితే ఏమీ అనరు, తను ఇంకా ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ వచ్చిన ప్రాబ్లం ఏంటంటే టెనెంట్స్ తోటి అనమాట. ఈ కుక్క నేను దగ్గర తీసానని, దీనివల్ల వాళ్ళ బైక్కి ప్రాబ్లం అవుతుందని గొడవకు వస్తున్నారు. అంటే సీట్ కవర్లన్నీ కొరికేస్తుందని గొడవ చేస్తున్నారు. మరి దీన్ని ఏం చేయాలో నాకైతే అర్థం కావట్లేదు. బయట ఏమో వర్షం పడుతుంది, తనకి ఎక్కడికి వెళ్ళాలో అర్థం కావట్లేదు. ఎంత బెదిరించినా కూడా అసలు బయటికి పోవట్లేదు. నాకైతే చాలా పాపం అనిపిస్తుంది. తన వల్ల ఎవరికి ఏమి ఇబ్బంది కలగలేదండి. పిల్లల్ని అయినా పెద్దలనైనా సరే ఎప్పుడు అసలు కొరకనే లేదు. జస్ట్ ఏమైనా సరే ఇలా రబ్బర్ వస్తువులు ఉంటే వాటిని మాత్రమే కొంచెం డ్యామేజ్ చేస్తున్నాను అనమాట. దీన్ని చూస్తే చాలా ముద్దుగా ఉంది. నేనైతే ఏం చేయాలో నాకు అస్సలు అంటే అసలు అర్థం కావట్లేదు. మీరేమైనా సరే కొంచెం సజెషన్ ఇస్తారని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. తప్పకుండా మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి.